కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని హామీ ఇచ్చిందని, ఇచ్చిన హామీ మేరకు మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కులగణన చేయాలని తీర్మానం ప్రవేశపెట్టి తీర్మానం చేసిన ఘనత మంత్రి పొన్నంకు దక్కుతుందన్నారు కాంగ్రెస్ నేత వైద్యుల అంజన్ కుమార్. బీసీ బిడ్డల భవిష్యత్తు ఆలోచించి బీసీలను అభివృద్ధి పథంలో తీసుకుపోయేందుకు మంచి ఆలోచన తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన అంజన్ కుమార్ తొలుత పొన్నం ఆత్మీయ సన్మానానికి సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. బీసీ కుల జనగణనపై అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయించిన బీసీ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ను బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మార్చి 15వ తేదీన ఇందిరా గార్డెన్స్లో ఆత్మీయ సన్మానం నిర్వహించనున్నామన్నారు అంజన్ కుమార్. బీసీలంటే బలహీన వర్గాలే కాదు, బలమున్న వర్గాలని బీసీలు కనకరిస్తేనే రాజ్యాధికారం చేపట్టే రోజులొచ్చాయన్నారు. పొన్నం ప్రభాకర్ ఆత్మీయ సన్మానానికి బీసీ బిడ్డలు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలు ఎవరనుకుంటే వారే రాజ్యాధికారాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా బీసీ సంఘాలు అనేక మార్లు కులగణాంకాలు చేయాలని ఉద్యమాలు చేస్తే గత 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు చేసిన వాగ్దానం ప్రకారంగా ప్రభుత్వం రాగానే బీసీ కులగణాలు చేస్తామని ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టినటువంటి బీసీ కుల గణాంకాలను ఏకగ్రీవ వాక్యంతో తీర్మానించి ఆమోదించడం చేసింది. ఈ సందర్భంగా మన జిల్లా ముద్దుబిడ్డ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో జరిగినటువంటి ఈ కుల గణాంకాల తీర్మానం ఆమోదం సందర్భంగా వారిని మన జిల్లా బిడ్డని పొన్నం ప్రభాకర్ గారిని ఘనంగా సన్మానించుకోవాలని అన్ని పార్టీలకు అతీతంగా ఓన్లీ బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో తేదీ 15వ తారీఖు నాడు 11 గంటలకు ఇందిరా గార్డెన్ పద్మానగర్ karimnagar లో సన్మాన కార్యక్రమం నిర్వహించడానికి కుల సంఘాల ఐక్య వేదిక నిర్ణయించడం జరిగింది.